ఒక ఫార్టీ డేస్ ఉంచుకుంటాను, దేవుని రుచి చూపిస్తాను, అనుభవం వస్తాను.
నన్ను ఉంచుకోవడం ఏందే?
ఒక
నేను నలభై రోజులుగా నాలుగు వందల రోజులు మీతో ఉంటా. మీ యేసు ప్రభుత్వం నాతో మాట్లాడేయండి, అవసరమైతే వాట్సాప్ ఫోన్ మాట్లాడేయండి.
హండ్రెడ్ పర్సెంట్ రండి, తప్పకుండా రండి. మా
నిజమైన గొర్రె బిడ్డ లెక్క కనిపిస్తారు. బైబిల్ని విమర్శించడానికి పర్టికులర్గా ఎవరు కలిసి రాని అవసరం లేదు. బైబిల్ని విమర్శించాలంటే పాస్టర్లు సరిపోతారు.
ఒరే నాయనా నువ్వెవరో నాకు తెలియదు, వెళ్ళిపో అంటాడు.
నేనెవరు మీకు తెలియదా?
ప్రాబ్లం లేదు, నేను చచ్చిపోతే మంచిగా దేవుని రాజ్యంలో ఉంటాను.
మరి ఎందుకు బతుకుతారు?
దేవుడు
జల్దీ చచ్చిపోయి దేవుని రాజ్యానికి వెళ్ళిపోవచ్చు కదా.
బలవంతంగా చనిపోయి పరలోకానికి వెళ్తే అది దేవుడు కూడా సహించడు, నరకానికి పంపిస్తాడు.
ఎవరా జాన్ నువ్వు నరకానికి వెళ్ళిపో అంటాడా?
జీవం గల ఆత్మను ఊదిండు, ఊదితే అది జీవాత్మ అయింది.
బా అమ్మ ఇదేందే ఇది?
దేవుని దేవుని స్వరూపంలో
చదవండి ఇంకా ఇంకా అందులో బైబిల్లో ఉన్న ఆణిముత్యాలన్నీ బయటికి తీయండి.
చదువుతారు. ఒక్క ఆణిముత్యం చాలు మొత్తంలో.
మీరు స్వాతి ముత్యం అండి.
ఒక పాట పాడి దేవుని యొక్క గొప్పతనం చెప్పచ్చా?
ఒక్క పాట రెండు వాడండి.
బబులోను దేశమందున, బబులోను బబులోను.